అందరికీ నమస్తే అండి. ఫలప్రదంగా స్వాగతం. మనం Bhagavadgita రోజుకో గీతా శ్లోకం అనే అంశంలో భాగంగా నాలుగవ అధ్యాయమైన GnanaYogam నుంచి ఇరవై ఏడవ శ్లోకం గురించి ఈరోజు వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. సర్వానింద్రియ కర్మాని ప్రాణకర్మాని చాపరే ఆత్మ సంయమ యోగాగ్నో జుహ్వతి జ్ఞానదీపితే. శ్లోకం మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. సర్వానింద్రియ కర్మాని ప్రాణకర్మాని చాపరే ఆత్మ సంయమ యోగాగ్నో జుహ్వతి జ్ఞానదీపితే. ఇది ఇరవై ఏడవ శ్లోకం. మనకేం చెప్తున్నారు? యజ్ఞం, యాగం, హోమం ఏ ఏ రకంగా ఎన్ని విధాలుగా చేసుకోవచ్చు, ఇప్పటికే చేస్తున్న వారు ఆచరిస్తున్నారు. వీటికి సంబంధించి మనకు వివిధ రకాల యజ్ఞ హోమాల గురించి వివరణ ఇస్తున్నారు. ఇంకా ఈరోజు ఇరవై ఏడవ శ్లోకంలో ఏం చెప్పారంటే, ఈ శ్లోకం యొక్క భావం చెప్పుకొని మనం వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తాం. ఇంకా కొందరు ఇంద్రియ ప్రాణ వ్యాపారాలన్నిటినీ జ్ఞానజ్వలితమైన ఆత్మనిగ్రహమనే అగ్నిలో హోమం చేస్తున్నారు. ఇది ఏం చెప్తున్నారంటే ఇంద్రియ ప్రాణ వ్యాపారాలన్నింటినీ ఇక్కడ అన్నిటినీ కలిపేశారన్నమాట. మనకి ఇంతవరకు చెప్పింది ఒక్కొక్క రకంగా ఏ ఏ విధంగా యజ్ఞం యాగం హోమం చేశారని చెప్పారు. ఈ శ్లోకానికి వచ్చేసరికి ఇంద్రియ ప్రాణ వ్యాపారాలన్నింటినీ, సో ఇంద్రియం అంటే శరీరం, మన శరీర అవయవాలు, ప్రాణ వ్యాపారం, ప్రాణం అంటే మనం శ్వాస, మనసు వీటికి సంబంధించినవన్నీ ప్రాణంగా తీసుకోవచ్చు. ఇంకా వ్యాపారాలు అంటే మనకి ఇప్పుడు సమాజంలో జరుగుతున్న బిజినెస్ కాదు, మనం నిర్వహించే అన్ని రకముల వ్యవహారాలు, సమాజంతో నిర్వహించే అన్ని రకముల వ్యవహారాలను వ్యాపారాలుగా చెబుతూ ఉన్నారన్నమాట. సో ఇంద్రియ ప్రాణ వ్యాపారాలన్నింటినీ జ్ఞానజ్వలితమైన ఆత్మనిగ్రహమనే అగ్నిలో హోమం చేస్తున్నారు. మనం ప్రతి విషయాన్ని అంతర్గతంగా గమనిస్తే మాత్రమే అర్థమయ్యే విధంగా ఈ శ్లోకం యొక్క భావం ఉంది. ఏంటది? కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనవా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి అంటాం విష్ణు సహస్రనామంలో మనం. అంటే శరీరం, ఇంద్రియాలు, మనస, వాచ, కర్మన చేసే అన్ని రకముల కర్మలను భగవంతుడికి సమర్పిస్తున్నామని ఈ శ్లోకం యొక్క అసలైన అంతరార్థం అది. మనం అన్ని రకాలుగా చేసే కర్మలు, పనులు, బాధ్యతలు, ఆలోచనలు, ఇతరులతో మాట్లాడే విధానం, మాట్లాడే పని, అవసరాలు అన్నీ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం మాత్రమే. అన్నీ నిర్వహిస్తున్నది భగవంతుడే అని మనసులో అర్థం చేసుకుని దానికి తగిన విధంగా మనసుని స్థిరంగా ఉంచుకొని విధులు నిర్వహించడమే ఈ శ్లోకం యొక్క అంతరార్థం. ఈ శ్లోకాన్ని మనం, ఈ భావాన్ని మనం వ్యక్తిగతంగా దైనందిన జీవితంలో ఒక సామాన్యుడిగా మనం చేసే ప్రతి పనికి మనకు సహకరించడానికి కొన్ని అవయవాలు సహకరిస్తూ ఉంటాయి, కొన్ని సందర్భాలు సహకరిస్తూ ఉంటాయి, కొన్ని అవకాశాలు మనకు ఉంటాయి.
ఏంటంటే మనం ఒక పని చేయాలి, ఆ పని చేసుకోవడానికి తగిన విధంగా మనకు చేతులు కాళ్ళు ఉన్నాయి. ఎక్కడో ఒక చోటకి వెళ్ళాలి, కాళ్ళు ఉన్నాయి కాబట్టి వెళ్తున్నాం, కాళ్ళే లేకపోతే ఎక్కడి నుంచి వెళ్తాం? సో భగవంతుడు నాకు కాళ్ళు ఇచ్చాడు కాబట్టి నేను ఇంత దూరం వెళ్ళగలిగాను. సో ఇక్కడ ఎప్పటికప్పుడు మనం యథార్థాన్ని తెలుసుకుంటూ ఉండడం, నేను వెళ్ళాను అనడం కంటే నాకు కాళ్ళు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్న కారణంగానే నేను ఇక్కడి వరకు వెళ్ళాను, కో కాబట్టి నేను ఆరోగ్యంగా ఉన్నాను, నా కాళ్ళు బాగున్నాయి కాబట్టి నేను వెళ్ళగలిగాను. సో వెళ్ళడానికి తగిన అవకాశం నాకు కల్పించింది భగవంతుడే అని మనకు మనం సర్ది చెప్పుకుంటూ ఉండడం, సర్ది చెప్పుకోవడం కాదు, చెప్పుకుంటూ ఉండడం. సో ఇది యథార్థాన్ని గ్రహించడం. దీన్నే జ్ఞానజ్వలితమైన ఆత్మ నిగ్రహం అనే అగ్నిలో హోమం చేయడం. అంటే ఇక్కడ నేను చేశాను అనే అహంకారం నాకు ఉండదు, భగవంతుడు నాకు సహకరించాడు, నాకు అవకాశం కల్పించాడు అని మనకు అర్థం అవుతూ ఉంటుంది. మనం శ్వాస పీల్చుకుంటున్నాం. మనం వ్యక్తి ఒక మనిషిగా మనం జీవించి ఉండాలంటే మనకు ప్రధాన అవసరం ఏంటి? శ్వాస, గాలి పీల్చి వదలడం. ఈ గాలి పీల్చి వదలడం మనం వాస్తవానికి మనం దాన్ని పట్టించుకొని ఒక పనిగా చేయడం లేదు. ఒకవేళ ఆ పనే జరగకపోతే మనం లేము, ఇంకా మనం చేయడానికి ఏమీ లేదు. సో ఈ మనం చేసినా చేయకపోయినా, మనం దాన్ని గమనించుకున్నా గమనించుకోకపోయినా, మనం శ్వాస పీల్చి వదలడానికి తగిన వ్యవస్థను మనకు శరీరంలో సహజ సిద్ధంగా నెలకొల్పబడింది. ఈ వ్యవస్థ లేకపోతే మనము లేము, చేయడానికి పని లేదు కదా. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుంటే, నేనంటూ ఉండాలంటే నాకు ఇక్కడ కొన్ని వ్యవస్థలు అమర్చి ఈ శరీరం నిలబడే విధంగా చేసిన భగవంతుడు ఉన్నాడు కాబట్టి నేనున్నాను అనే విషయం మనకు మనం చెప్పుకుంటూ వస్తే చేస్తున్న ఏ పనికి మనం కర్తృత్వాన్ని తీసుకోము. అది ఎవడు చేస్తున్నాడు, ఎలా చేస్తున్నాడు అని మనకు అర్థం అవుతూ వస్తుంది. సో భగవద్ అనుగ్రహంతోనే మనం ఇవన్నీ చేస్తున్నామని మనం అర్థం చేసుకుంటూ వస్తాం. ఇదే శ్వాస పీల్చే విషయంలోనే మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే మన చుట్టూ ఉన్న గాలిలో రకరకాల వాయువులు చుట్టూ ఉంటాయన్నమాట. ఆక్సిజన్ ఉంటుంది, కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది, హైడ్రోజన్ ఉంటుంది, ఇంకా చాలా రకాల వాయువులు ఉన్నా మనం కేవలం ఆక్సిజన్ మాత్రమే పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేసేస్తున్నాం. సో మనం వదిలిన కార్బన్ డైఆక్సైడ్ మళ్ళీ మనం పీల్చుకుంటే మన స్వా మనం చాలా అనారోగ్యాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ విడదీస్తున్నది ఎవరు? మనం వదిలిన కార్బన్ డైఆక్సైడ్ అదే గాలిలోనే ఉంటుంది, మనం పీల్చుకోవాల్సిన ఆక్సిజన్ అదే గాలిలోనే ఉంటుంది. మనం కేవలం ఆక్సిజన్ మాత్రమే పీల్చుకునే విధంగా, ఈ శరీరం నిలబడడానికి తగిన సహజమైన ప్రాణవాయువును మాత్రమే పీల్చుకునే విధంగా చేసి మనం ఏదైతే రిలీజ్ చేసామో, వదిలేసామో ఈ కార్బన్ డైఆక్సైడ్ను, బొగ్గు పులుసు వాయువును మనం పీల్చుకోకుండా చేస్తున్నది ఎవరు? ఈ వ్యవస్థ ఎలా విభజన జరుగుతోంది? సో భగవంతుడు అక్కడ దానికి కావలసిన విధి విధానాన్ని ఏర్పాటు చేసి వదిలాడు. సరే, ఇంత చేసి మనం ఆక్సిజనే పీల్చుకున్నా ర గాలిలో రకరకాల దుమ్ము కణాలు అవి ఉంటాయి. ఈ దుమ్ము కణాలు కేవలం మన ముక్కు శ్వాసరంధ్రాల చివరి వరకు వెళ్ళి అక్కడ ఆగిపోయే విధంగా అక్కడ కొన్ని ఏర్పాట్లు జరిగాయి.
ఎంత అద్భుతమైన నిర్మాణాలు జరిగి ఉన్నాయి. ఇన్ని విషయాలు మనం గమనిస్తే నేనేదో చేస్తున్నాననే భావన మనకెప్పుడూ ఉండదు. ఇలా గమనించడాన్నే జ్ఞానజ్వలితమైన, అంటే మన జ్ఞానం ఎప్పుడూ నిరంతరాయంగా మనకు వాస్తవాలను చెబుతూ ఉంది. చేస్తున్నదేది మనం కాదు, చేస్తున్నవాడు వేరే ఉన్నాడు అని మనం అర్థం చేసుకుంటూ ఆ వేరే ఉన్నవాడినే భగవంతుడిగా పూజిస్తూ ధ్యానిస్తూ ఆరాధిస్తూ ఉండటం, నిజాన్ని తెలుసుకోవడం, వాస్తవాన్ని తెలుసుకొని వాళ్ళకు కృతజ్ఞతలు చెప్పడం. మనకి ఎవరైనా ఇక్కడ వచ్చి చిన్నపాటి ఏదన్నా ఒక అవసరానికి చిన్నపాటి సహాయం చేస్తేనే మనం వాళ్ళకు ధన్యవాదాలు చెబుతాం. అటువంటిది మనకి ఇన్ని అవకాశాలు ఇక్కడ ఉండడానికి కల్పించిన భగవంతుడికి నిరంతరం కృతజ్ఞత చెప్పడంలో తప్పేముంది? ఇది వాస్తవాన్ని తెలుసుకుంటూ వెళ్ళడమే జ్ఞానజ్వలితమైన ఆత్మనిగ్రహం అనే అగ్ని. జ్ఞానజ్వలితం అంటే వాస్తవాన్ని తెలుసుకుంటూ, అంటే అగ్గి ఎలా వెలుగుతుందో మనకెప్పుడు వాస్తవం అనేది అలా వెలుగుతూ నిజం మాత్రమే తెలుస్తూ ఉండడాన్ని జ్ఞానజ్వలితం అంటారు. ఆత్మనిగ్రహం ఆత్మనిగ్రహం అంటే ఇక్కడ చేస్తున్నది నేను కాదు అని వాస్తవాన్ని మనకు మనం చెప్పుకుంటూ వెళ్ళడమే ఆత్మనిగ్రహం. ఓకే, మనం చేసే పనికి ఇతరులు గుర్తించి మనకు క్రెడిట్ ఇస్తే అది వారి యొక్క ఔన్నత్యంగాను వాళ్ళ యొక్క వ్యక్తిత్వంగాను ఎదుటివారి అభిప్రాయంగాను మనం చూడవలసి ఉంటుంది తప్పితే వాస్తవానికి మనం ఇక్కడ ఇంతింత చేస్తున్నది మనమే అనే అభిప్రాయం మనకు ఉండాల్సిన అవసరం మనకు లేదు. మనం ఏం చేశామనేది మనకు తెలుస్తుంది, ఎలా చేశామనేది కూడా మనకు తెలుస్తుంది. ఏంటంటే ఇప్పుడు నా వరకు నేనే జ్యోతిష్యం చెబుతున్నాను, అది ఎలా వచ్చిందని నాకు తెలుసు, భగవద్ అనుగ్రహంతోనే నా వరకు వచ్చింది. నేను మళ్ళీ తిరిగి ఎలా చెబుతున్నాను అది కూడా నాకు తెలుసు, భగవద్ అనుగ్రహంతోనే దాన్ని మళ్ళీ చెబుతున్నాను. ఒక ఆ వీడియో చేసే రోజు నాకున్న గ్రహస్థితి సరిలేకపోతే నేను చెప్పాల్సిన విషయాన్ని సరిగ్గా చెప్పలేను. ఏంటి అప్పుడు మళ్ళీ నాకున్న ఆ శుభగ్రహముల ద్వారా పని చేయిస్తూ పాపగ్రహముల ద్వారా కొన్ని పనులు చేయనీయకుండా అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. ఈ వాస్తవాన్ని మనం అర్థం చేసుకోవడమే జ్ఞానజ్వలితమైన ఆత్మనిగ్రహం అవుతుంది. మనం ఈ ఉదాహరణను ప్రతి విషయంలోనూ చూ చూసుకోవచ్చు. ఏదైనా ఒక పని సాధించాం, ఇదే పనిని ఇంకొక సమయంలో ఇంకొకసారి పెడితే మనం సాధించలేకపోవచ్చు, మన మనస్సు బుద్ధి అప్పుడు సహకరించకపోవచ్చు. ఇప్పుడు సాధించింది నువ్వే కదా, అప్పుడు ఎందుకు సాధించలేకపోయావంటే మన దగ్గర సమాధానం ఉండదు. ఒకే పని రెండుసార్లు చేయవలసి వస్తే మొదటిసారి చేసినప్పుడు ఒక విధంగా చేస్తాం, రెండోసారి చేసినప్పుడు ఒక విధంగా చేస్తాం. చేసింది మనమే అయితే రెండుసార్లు ఒకే విధంగా చేయాలి, అదే కరెక్ట్గా కూడా చెయ్యాలి. ఒకసారి చేసినప్పుడు అది బాగా రావడం, ఇంకొకసారి చేసినప్పుడు బాగా రాకపోవడం ఉండదు. కారణం ఏంటి? సో చేస్తున్నది మనం కాదు, ఎవరో చేయిస్తున్నారు. ఆ ఎవరో చేయించే క్రమంలో కొన్నిసార్లు మన గ్రహస్థితుల రీత్యా, మన గత జన్మ పుణ్యపర్మ పుణ్యపాప కర్మల రీత్యా ఒకసారి అనుకూలంగాను ఒకసారి ప్రతికూలంగాను జరుగుతూ ఉంటాయి. ఈ వాస్తవాన్ని మనం తెలుసుకొని చేసే ప్రతి పనిని భగవత్ సమర్పణ చేసుకుంటూ వెళ్తే, చేయిస్తున్నది అన్నీ భగవంతుడే అని అర్థం చేసుకుంటూ వెళ్తే అప్పుడు మనకు ఈ మనం చేసే కర్మల యొక్క పాపత్వం మనకు అంటుకోకపోగా, ఎప్పుడైనా మన సమయం బాగలేని సందర్భంలో వచ్చే ఫెయిల్యూర్స్, ఓటములు మనల్ని కుదేలు కాకుండా చూసుకుంటాయి, కింద పడిపోనీయకుండా చేస్తాయి. ఓకే, ఇది కూడా ఒక అవ అవకాశంగాను అనుభవంగాను మనం నేర్చుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు అని మనకు మనం చెప్పుకోవడానికి, మనల్ని మనం సరిదిద్దుకోవడానికి పూర్తిగా అవకాశం ఉంటుంది. సో ఇదే శ్లోకాన్ని మనం ఇంకొక రకంగా కూడా చూసుకోవచ్చు. ఇతరులను ఇబ్బంది పెట్టి మనం ఏదో ఒక రకంగా లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నాం. ఇది కూడా జరుగుతోంది ఈరోజు సమాజంలో, కాబట్టి చెప్పుకోవాలి, తప్పులేదు. ఇతరులను ఇబ్బంది పెట్టి మనం లబ్ధి పొందే క్రమంలో ఈ లబ్ధి దేనికోసం మనం పొందుతున్నాం? ఈ వచ్చేది శాశ్వతంగా ఉంటుందా? ఈ ఆనందం అనేది శాశ్వతంగా ఉంటుందా? మనం ధర్మబద్ధంగా సంపాదిస్తున్నామా, అధర్మబద్ధంగా సంపాదిస్తున్నామా? ధర్మబద్ధంగా వస్తే ఎలా నిలబడుతుంది? అధర్మబద్ధంగా వస్తే ఎలా నిలబడుతుంది? ఇలా అధర్మ మార్గంలో వెళ్ళిన వాళ్ళు సంతోషంగా ఉన్నారు అంటున్నారు. ఆ సంతోషం వాళ్ళు శాశ్వతంగా అనుభవించారా? ఎన్ని రోజుల తర్వాత ఆ సంతోషం వాళ్ళ నుంచి దూరమైంది? తర్వాత ఈ సంతోషాన్ని అనుభవించేసిన తర్వాత ఈ అధర్మబద్ధంగా నడిచిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? దీన్ని కూడా మనం గమనించవచ్చు. సో మనం చెడుదారి పట్టకూడదు అంటే ఇంతకు ముందు చెడుదారి పట్టిన వాళ్ళని, వారి యొక్క తర్వాత స్థితిగతుల్ని గమనిస్తే మనం ఎందుకు చెడుదారి పట్టకూడదో మనకి ఈ పరిస్థితులే చెబుతాయి. సో ఎప్పటికప్పుడు మన అంతరాత్మకు, మనస్సుకు, బుద్ధికి వాస్తవాల్ని చెబుతూ ఉండడం, వాస్తవాల్ని అర్థం చేసుకుంటూ ఉండడం, వాస్తవాల్లోనే నడుస్తూ ఉండడం మాత్రమే ఈ జ్ఞానజ్వలితమైన ఆత్మనిగ్రహం అనే పదానికి అర్థంగా ఉంటుంది. కష్టమైనా సరే, మనం అప్పటికి నష్టపోతూ ఉన్నా సరే, నిజాయితీ కలిగిన ధర్మబద్ధమైన మార్గాన్ని ఎంచుకొని ఎప్పుడూ వాస్తవంలో జీవిస్తూ ఉండడం మాత్రమే ఒక నిజమైన వ్యక్తికి, మనిషికి ఉండవలసిన ప్రధాన లక్షణంగా శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నారు. ఇక్కడ మనకు ముక్తి, మోక్షం, యోగ యోగం అనేసి అంటున్నారు. ఈ ముక్తి, మోక్షం, యోగం మనం పొందుతామా పొందమా మనకు తెలియదు, కానీ ఇప్పుడు మనం ధర్మబద్ధంగా జీవించడానికి కావాల్సిన పరిస్థితులు మన చేతిలో ఉన్నాయి. ఈ జీవితాన్ని మనం ధర్మబద్ధంగా నడుపుకోవాలన్నా అధర్మబద్ధంగా నడుపుకోవాలనేది కూడా మన చేతిలోనే ఉంటుంది. తప్పులు చేసిన తర్వాత, పొరపాట్లు చేసిన తర్వాత మనం కార్చే ఏ కన్నీటికి ఎవరు బాధ్యులు కాదు, మనమే బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. అదే సమయంలో మనం మంచి చేసిన తర్వాత మనకు గత జన్మ పాపకర్మలే ఉన్నా కూడా కానీ ఆ కష్టం పూర్తిగా మన వరకు రాకుండా చిన్నపాటి సమస్యగా వచ్చి వెళ్ళిపోవడానికి కావాల్సిన పరిస్థితులు కూడా నిజ జీవితంలో గమనించిన ఎన్నో సందర్భాలు, సంఘటనలు మనకు కనిపిస్తూ ఉంటాయి.
సో ధర్మంగా ఉండడం చేతగానితనము కాదు, అధర్మంగా ఉండడం గొప్ప విషయము కాదు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుంటూ ఆత్మనిగ్రహంతో నడవడం మాత్రమే మన చేతుల్లో ఉండే విషయం అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నారు. ఇలా ఉండడం కూడా యజ్ఞం యాగం హోమం చేయడంతో సమానమే అని చెబుతూ ఉన్నారు. ఓకే, ఇరవై ఏడవ శ్లోకం, శ్లోకం యొక్క భావం. ఎవరికి వారు ఈ శ్లోకం యొక్క అర్థాన్ని మన అంతర్గతంగా అర్థం చేసుకుంటూ వస్తే దీంట్లో చాలా పెద్ద అర్థం ఉంది. ఎంత దూరమైనా మనం ఆలోచించుకోవడానికి తగినంత విషయం కూడా ఉంది. సో మనం ఇంకా ఎక్కువ సమయం చెప్పుకోలేం కాబట్టి ఒకటి రెండు ఉదాహరణలతో నేను ఈ వీడియోని ముగిస్తున్నాను. ఓకే ఓకే అండి, ఇంకొక అర్థవంతమైన శ్లోకం మరియు భావంతో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.